హాయ్ అండి, welcome to my channel.
ఇప్పుడు మీకు చూపించబోతున్న ఒక G plus one independent house Ameerpet Maitrivanam నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. కంప్లీట్ ఫ్రీడంతో ఉండే ఇల్లు కావాలంటే మీకోసం ఇదే సరైన ఆప్షన్. చూడండి, మీరు కార్ పెట్టుకోవచ్చు, వెహికల్కి స్పేస్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మరియు ఇది చాలా స్పెషల్, ఎందుకంటే ఈ ఏరియా పూర్తిగా కమర్షియల్ జోన్లో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్స్ ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్ కూడా రూమ్స్ ఉన్నాయి.
మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కంప్లీట్ వాస్తు, good location, high rental value అన్నిటినీ బట్టి ఇది ఓ బెస్ట్ చాయిస్ అండి. ఒక ప్రైమ్ పీస్ఫుల్ కాలనీలో ఉంది.
ఏ షాప్స్ లేవు. అంటే ఇది పూర్తిగా రెసిడెన్షియల్ యూజ్ కోసం తయారు చేసిన హౌస్. ఇక్కడ్నుంచి మైత్రివనం మెట్రో స్టేషన్, పంజాగుట్ట, బంజారాహిల్స్ అన్నీ చాలా దగ్గరగా ఉంటాయి. మార్కెట్స్, హాస్పిటల్స్, స్కూళ్లు, IT training institutes అన్నీ మీ చుట్టూ ఉన్నాయి. ఇంత సెంటర్లో ఇలాంటి ఇండిపెండెంట్ హౌస్ దొరకడం నిజంగా అరుదు.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉంటుంది. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా. వేరే ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. డైరెక్ట్గా ఓనర్ ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ క్యాష్ పేమెంటు, లోన్ పేమెంటు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మన ప్రాజెక్ట్ను ప్రమోట్ చేస్తున్నాం. ఈ సరౌండింగ్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. వితిన్ త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో టెన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్లో అన్నిటి కూడా సూపర్ మార్కెట్, బ్యాంకు, హాస్పిటల్స్ అన్నీ నియర్ బైలో ఉంటాయి. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.